హాయ్ ఫ్రెండ్స్, ఇదిగో మేము గుమ్మడికాయ చెట్టు నాటుకున్నాము. గుమ్మడికాయ చెట్లకి కాయలు బాగా పడ్డాయి. మళ్ళీ ఇప్పుడు ఇది నాలుగోసారి కాయలు పడిపోవటం. ఎన్ని కాయలు పడ్డాయో చూద్దాం. ఇక్కడ ఫస్ట్ ఇక్కడ ఒక కాయ ఉంది. తర్వాత ఇదిగో దీని వెంబడి ఒక కాయ ఉంది. దీని వెంబడి మళ్ళీ ఒక కాయ ఉంది. ఏడే నాలుగు కాయలు, ఐదు కాయలు ఉన్నాయి. ఏడ ఒక కాయ పడింది. మళ్ళీ ఇక్కడ పెద్ద కాయ ఒకటి పడింది. మళ్ళీ ఏడ ఒక కాయ ఉంది. ఏడ కాయ పడింది. పెద్ద కాయ పొద్దున వేరే కామ కోసుకెళ్ళిందాక కాయ తడి పడింది. ఏడ చిన్న కాయ పడింది. ఏడ పెద్ద కాయ పడింది. మళ్ళీ త్వరగా పారుతున్నాయి కాయలు. ఇది ఈ మధ్యలో ఒక పుట్టకాయ ఒకటి ఉంది. ఏడ పెద్ద కాయ ఒకటి పడింది. ఏడ కాయ ఉంది. మళ్ళీ ఏడ కాయ పడింది. మళ్ళీ అంతా చెట్లు కాయలు పడ్డాయి. ఈ విధంగా తీగ అల్లుకుంటుంది మెల్ల నేను. మళ్ళీ పూలు చెట్టు, పెద్ద మామిడికాయ విత్తనం, బొబ్బాసికాయ చెట్టు ఇప్పుడే కాయలు పండుతున్నాయి. పండుదనానికి వస్తున్నాయి కాయలు. ఈ కాయ పలవారణానికి వచ్చింది. ఈ కాయ కూడా తిరుగుతుంది రంగు.
మా బిందువుకి రాత్రి కొన్న గుడ్లు, టీషర్ట్లు.